హాయ్ అండి, చూడండి ఫ్రెండ్స్, నేను చూపిస్తున్న ఈ క్యారెట్ ఫ్రై వెల్లుల్లి కారం తో చేసిన క్యారెట్ ఫ్రై. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా క్యారెట్ ఫ్రై అనేది ఇలా కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక చివరి వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి, ముందుగా నేను ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో మసాలా దినుసులు కొంచెం ఒక స్పూన్ ధనియాలు, ఒక 4-5 చీలికలు వెండి కొబ్బరి, అలాగే చెక్క లవంగ నేను కొంచెం కొంచెం తీసుకున్నాను, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నేను కొంచెం కొంచెమే తీసుకున్నాను. మసాలా ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. చూడండి, నేను అర కేజీ క్యారెట్స్కి నేను వెల్లుల్లి కారం అనేది ఇలా రెడీ చేశాను. అలాగే స్టవ్ మీద ఒక కళాయి తీసుకుని దాంట్లో ఒక 2 స్పూన్స్ are 3 spoons, క్యారెట్కి అంత ఆయిల్ పట్టదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత తాలింపు దినుసులు వేసేసి కొంచెం వేగించుకుంటున్నాను. అలాగే ఒక చిటికెడు పసుపు, నేను సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ను పచ్చిమిర్చి రెండు వేసి కొంచెం వేగిన తర్వాత చూడండి, ఇలా కొంచెం వేగిన తర్వాత దీంట్లో నేను ముందుగానే క్యారెట్లు మొత్తం కూడా తరిగి పెట్టుకున్నాను. అలాగే రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసి కొంచెం కలర్ మారే వరకు వేగించుకుని నేను ముందుగా క్యారెట్లన్నీ అర కేజీ క్యారెట్లు కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా. ఇవి మొత్తం కూడా వేసేసి మొత్తం కలిసే వరకు కలుపుకొని, మన హెల్తీకి చాలా మంచిదండి క్యారెట్, పిల్లలకి కానీ మనకి పెద్దవాళ్ళకి కానీ చాలా హెల్దీ క్యారెట్. బ్లడ్ పడుతుంది ఒకటి, కళ్ళకు కూడా చాలా మంచిదంటండి. దీంట్లోనే 2 స్పూన్స్ సాల్ట్ కూడా వేసి మొత్తం కలిసే వరకు కలుపుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి ముక్కంతా కూడా చక్కగా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఏ విధమైన వాటర్ పోయకుండా చక్కగా వేసిన సాల్ట్తోనే మనకి ముక్క మొత్తం కూడా ఉడికిపోతుంది. చూడండి, అలా గెరిటితో నలుపు చూస్తే ఉడికిందా లేదా అనేది మనకి తెలిసిపోతుంది. చూడండి, మెత్తగా అయితే నాకు ఉడికింది. అలాగే ఇప్పుడు నేను ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారపొడి ఈ వెల్లుల్లి కారం పొడి కూడా మొత్తం వేసేసి కలుపుకొని మొత్తం కలిసే వరకు కూడా కలుపుకోవాలి. చూడండి, మనకి చక్కగా పొడి పొడిగా క్యారెట్ ఫ్రై అనేది ఇది చారులో కానీ టమాటా రసం పప్పు చారులో కానీ చాలా బాగుంటుంది. చూడండి, కారపొడి మొత్తం కూడా చక్కగా ఉడికిపోయింది ముక్కకు పట్టి. ఈ విధంగా వచ్చే వరకు కూడా మనం కొంచెం 2 నిమిషాలు మూత పెట్టేసి ఉడికిస్తే మనకి క్యారెట్ వెల్లుల్లి కారపొడి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఫ్రై చాలా బాగుంటుందండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసాను, అయిపోయింది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ఫ్రై ట్రై చేస్తే చాలా బాగుంటుంది. మనకి ఫ్రైలు తినాలనిపించినప్పుడు అలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ని చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కనుక ఆన్లో పెడితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. చూడండి, నేను చేసే ప్రతి వీడియో మీకు అప్లోడ్ అవుతుంది.